ఈరోజు ఆదివారం కదా, ఫిష్ తెచ్చుకున్నాం పొద్దున. అయితే పొద్దునేమో ఫిష్ పులుసు చేసినాము, ఇప్పుడేమో ఫ్రై చేస్తున్నామండి సాయంత్రము పిల్లలు తినడానికి. చూడండి ఎట్లా కాలుతున్నాయి, మంచిగా ఫ్రై అవుతున్నాయి. వేయంగానే కలబెట్టద్దు, కొద్దిసేపు అట్లనే ఉంచాలి. ఇంకా ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెట్టుకున్నా, దాంట్లోకి ఆ ఫ్రైలోకి చాలా బాగుంటుందని. కిందనైతే మంచి కాలినాయండి. చేపల పులుసు కూడా పొద్దున్నే చేసినని చెప్పిన కదా, ఇగో ఇక్కడండి చూడండి. ఆల్రెడీ మేము మధ్యాహ్నం తిన్నాము, కొంచెం మిలిగింది. అమ్మ పులుసు బాగా పెడుతుంది, చూడండి ఎంత మంచిగా ఉందో పులుసు. ఫ్రై అడంగా ఫ్రై ఏమో సాయంత్రం పూట ఇప్పుడు తినడానికని ఫ్రై చేస్తుంది. ఈ పులుసు చూడంగానే చూడండి అన్నం పెట్టుకొని వచ్చిన నేను. చూడండి ఎంత బాగుందో తెలుసా, మంచి రెడ్ కలరు, కారం కూడా ఎక్కువ ఏమి ఉండదు. ఆడంగా ఫ్రై అవుతున్నాయి. విధంగా పులుసు నాకు చూడగానే తినాలనిపించింది, అందుకనే అంటే ఆల్రెడీ నేను పొద్దుగాల తిన్నా, మళ్ళీ ఇప్పుడు తింటున్నా. ఫిష్ కూడా మంచిగా ఉడికింది చూడండి. ఉల్లిగడ్డ కూడా పెట్టుకున్నా, బాగుందండి, సూపర్ ఉంది. ఈ పులుసుతోనే మొత్తం తినేయచ్చు అన్నం. ఫ్రై అయినాయండి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, చాలా బాగున్నాయి, మంచి ఫ్రై అయినాయి, రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో ఫ్రై. కారం ఉప్పు మస ధనియాల పొడి చల్లిందమ్మ మంచిగా, మంచిగా కాలినాయండి. చూడండి ఎంత ఫ్రై అయిందో, కాలుతున్నాయి. దీంట్లోకి ఉల్లిగడ్డలు వేసుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. తలా ఒకటి తినేస్తే మంచిగా ఇట్లా సింపుల్గా సాయంత్రం పూట. ఇవాళ ఆదివారం కాబట్టి చేపలు చేపలు తెప్పించిన.